ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభాభివందనాలు. దేవుడు మహాకృప మరలా ఈ రీతిగా కలుసుకునే కృపనిచ్చాడు. ప్రియులారా, మనందరికీ కూడా డైమండ్స్ తెలుసండి. ఈ డైమండ్స్ అన్ని కూడా అంటే ఈ రత్నాలు, రత్నాలు చాలా విలువైనవి. ఈ రత్నాలు ఎంత విలువైనవో మనకు వేరే చెప్పడం అవసరం, బంగారం కన్నా విలువైనటువంటి. కానీ మనందరికీ తెలుసు, కోహినూర్ డైమండ్ ఒక ప్రత్యేకమైన స్థానం కలిగి ఉంది ప్రియులారా. దానికి ఇప్పటి వరకు ఇంత వెల కట్టిన వాళ్ళు భూమి మీద లేరు ప్రియులారా. అంత విలువైనటువంటి డైమండ్స్. ఈ డైమండ్స్ కన్నా విలువైంది మరొకటి ఉందనే విషయం మీకు తెలుసా? అదే దేవుడే కలగజేసినటువంటి మానవ శరీర ఆకారం. ఈ ఆకారాన్ని సాక్షాత్తు దేవుడే, ఇంచుమించు డెబ్బై ఎనిమిది అవయవాలు కలిగినటువంటి ఈ ఆకారం దేవుడు మాత్రమే ఒక ప్రత్యేకమైన స్థానంతో కూడినటువంటి అవయవాలు చేశాడు. ప్రతి ఒక్క అవయవం చాలా విలువైంది, దానికి దేనికి మనం వెలకట్టలేం. దానికన్నా విలువైంది, మన దేహం కన్నా విలువైంది ఆత్మ. ఈ ఆత్మ దేవుడు పెట్టిన దీపం. ఈ ఆత్మ పరలోకానికి వెళ్ళాలి, ఈ లోకాన్ని విడిచి పరలోకానికి వెళ్ళాలి. అప్పటి వరకు ఈ ఆత్మను మనం కాపాడుకోవాలని ప్రభు కోరుకుంటున్నాడు.